జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు భగవద్గీత పారాయణ చేయటానికి నాకు టూ అవర్స్ టైం పట్టింది, రెండు గంటలు పట్టింది. నేనైతే కొంచెం ఈ మోకాళ్ళ నొప్పుల వల్ల కొంచెం భయపడ్డాను స్టార్ట్ చేయటానికి. కానీ ఎలాగైనా మా పెరుమాళ్ళకి భగవద్గీత మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు విన్నపం చేయాలి అనే సంకల్పంతో మొదలుపెట్టాను. అంటే నేను స్టూల్ అది వేసుకోను అనమాట, మోకాళ్ళ నొప్పులున్నా కొంచెం కిందే కూర్చోడానికి ట్రై చేస్తాను. కానీ నాకు ఇది స్టార్ట్ చేసేటప్పుడు నాకైతే ఒకటే గుర్తొచ్చింది, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. భగవంతుడు చెప్పాడు కదా, అన్నీ నా మీద విడిచిపెట్టి నువ్వు చేయాల్సిన పని చెయ్యి, అంతా నేనే చూసుకుంటానని. ఆ నమ్మకంతోనే నేను ఇది స్టార్ట్ చేశాను. మా పెరుమాళ్ళకైతే విన్నపం నేను చేయలేదు, స్వామియే నాతో చేయించుకున్నాడు. నేనైతే అలాగే భావిస్తున్నాను. ఈ భారత మహాభారతానికి పంచమ వేదం అని పేరు. ఎందుకు దీన్ని పంచమ వేదం అన్నారు అంటే, దీనికి రెండు విషయాల వలన దీనికి ఇంతటి మహోత్కృష్టమైన పంచమ వేదం అనే అంత ఇది లభించింది. ఎందుకంటే ఒకటి భగవద్గీత, రెండు విష్ణు సహస్రనామం. ఈ కృష్ణుణ్ణి కృష్ణుడు భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడిని వ్యాజంగా చేసుకొని లోకానికి అందించాలి అని చెప్పి భగవద్గీతని లోకానికి అంతా అందించడానికి అర్జునుడిని ఒక వ్యాజంగా చేసుకొని అందించాడు. కాకపోతే మొత్తం గీతంతా చెప్తున్నప్పుడు అర్జునుడు విన్నాడు, విశ్వరూపాన్ని కూడా చూపించాడు. విశ్వరూపాన్ని చూపించినప్పుడు అర్జునుడు చాలా భయపడిపోయాడు. స్వామి, ఆ ఉగ్ర రూపాన్ని తగ్గించుకొని నువ్వు నాకు ఎప్పుడూ రోజు కనిపించేలాగా ఒక శాంత రూపంతో కనిపించు అని వేడుకుంటే అప్పుడు ఆ విశ్వరూపాన్ని ఉపసంహరించుకొని శాంత రూపంలోనే అర్జునుడికి దర్శనమిచ్చాడు. కానీ అది అయిపోయిన తర్వాత అర్జునుడికి ఎంతవరకు వంట పట్టింది అంటే, అంటే కృష్ణుడు ఎంతసేపు నా గురించే చెప్పుకున్నాడు ఆ భగవానుడు. చూస్తేనేమో అర్జునుడితో కృష్ణుడికి ఎలాంటి సంబంధం అంటే హే కృష్ణ, హే సఖ, హే పార్థ అని పిలవటం అలవాటు కదా అర్జునుడికి కన్నయ్యని. అలా రోజు నాతో కనిపించే స్నేహితుడు కదా, నేను ఇంత గొప్పవాడిని అంత గొప్పవాడిని అని చెప్తుంటే ఆ కా విశ్వరూపం కాసేపు అనిపించింది. కానీ ఆ తర్వాత మళ్ళీ మామూలు స్థితికి వచ్చేసాడు. అందుకే లాస్ట్లో అర్జునుడిని మూఢ అంటూ బిరుదిచ్చాడు అర్జునుడికి. ఇలా కాదు అని చెప్పి ఏదైనా సరే మన గురించి మనం చెప్పుకోవటం కాకుండా ఒక గురువు ద్వారా వింటేనే అది సత్ఫలితాలను ఇస్తుందని చెప్పి అంపశయ్య మీద పరుండిపోయిన భీష్ముడికి దా తాగటానికి దాహం తీర్చడానికి దాహాన్ని సృష్టించిచ్చి, ఆ తర్వాత ఆయనకి చెప్పగలిగే ఓపికనిచ్చి విష్ణు సహస్రనామాన్ని ఈ లోకానికి చెప్పించాడు కన్నయ్య దగ్గరుండి. మరి విష్ణు సహస్రనామంలో చెప్పే నామాలన్నీ భీష్మాచార్యులు చెప్తుంటే అవును అవును అని తల ఊపుకుంటా వింటూ ఆ నామాలన్నీ గురుముఖతః అంటే భీష్మాచార్యుడి ద్వారా ఈ లోకానికి అందింపచేశాడు కన్నయ్య. ఆ భీష్ముడు ఏదైతే ఋషులు ఆ నామాలన్నింటినీ దర్శించారో, ఆ దర్శనంలో వారు ఒక్కొక్క నామాన్ని అనుభవించి దాన్ని చెప్పారో ఆ నామాలన్నింటినీ ఏరికూర్చి విష్ణు సహస్రనామంగా లోకానికి అందించారు భీష్మాచార్యులు. ఆ నామం ఆ నామాలన్నీ కూడా ఋషులు తపస్సులో దర్శించిన నామాలు. అందుకే లోకంలో ఎన్ని సహస్రనామాలున్నా దానికి ముందు పేరు చేర్చి రామసహస్రం, కృష్ణ సహస్రం ఇలా అంటారేమో కానీ ఒక్క సహస్రం అని పేరు చెప్తే మనకి తెలిసేది విష్ణు సహస్రనామం ఒక్కటే. అది భీష్మాచార్యుడి ద్వారా ద్వారా కన్నయ్య దగ్గర ఉండి మరీ దాన్ని అంగీకరించి ఈ లోకానికి అందం అందజేశాడు. మనం మనల్ని తరింపచేయాలని ఆ కన్నయ్యకి మన మీద ఎంత ప్రేమో చూసారా? ఆ కన్నయ్య మనందరితో ఇలా తరింపచేయాలని అనుక్షణం మన కోసం తపన పడిపోతూ ఉంటాడు. మనం కొంచెం ప్రయత్నం చేయాలంతే, అంతా మిగతాదంతా ఆ స్వామే చూసుకుంటాడు. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.